ఇవాళ పాలమూరు విశ్వవిద్యాలయంలో లా కళాశాలను మరియు ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలన్న డిమాండ్తో అన్ని విద్యార్థి సంఘాలు ఐక్యంగా చేస్తున్నటువంటి ఉద్యమానికి మద్దతు తెలియజేస్తూ వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లను తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి వాళ్లకు ధైర్యం చెప్పడానికై రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధాన కార్యదర్శి హోదాలో స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడికి ఈ శిబిరాన్ని చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఈ రెండు ఈ ఇంజనీరింగ్ కళాశాల, లా కళాశాల ఏర్పాటు సమస్యతో పాటు చాలా విషయాలు ఇక్కడ ప్రొఫెసర్ల ద్వారా కానీ, విద్యార్థుల ద్వారా కానీ, విద్యార్థి నాయకుల ద్వారా కానీ మేము తెలుసుకోవడం జరిగింది. తప్పకుండా మా దృష్టికి వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా ఇవాళ నేను పాలకుణ్ణి కాదు సేవకుణ్ణి అని చెప్తున్నటువంటి మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా వీలైనంత తొందరలో ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి అన్ని వసతులతో కూడినటువంటి గొప్ప విశ్వవిద్యాలయంగా మన పాలమూరు విశ్వవిద్యాలయాన్ని తీర్చిదిద్దడం కొరకు అధికార పార్టీ మరియు ఇక్కడ శాసనసభ్యులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ దానికి కట్టుబడి ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా మ్యాక్సిమం వీలైనంత తొందరలో అంటే వచ్చే అకాడమిక్ ఇయర్లో ఇక్కడ ఇంజనీరింగ్ మరియు లా కళాశాలను ఏర్పాటు చేయడానికి చేసే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తన మాటగా చెప్పమని ఈ స్థానిక శాసనసభ్యులు మరియు మంత్రి గారు ఇక్కడికి నన్ను పంపడం జరిగింది. అదే విషయం విద్యార్థులతో నేను చెప్పినప్పుడు అందరూ కూడా చాలా కరతాళ ధ్వనులతో సంతోషిస్తూ స్వాగతించారు. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల విద్యా వ్యవస్థ ఎంతో భ్రష్టు పట్టింది. ఇవాళ mahabubnagar లో ఒక ఈ విశ్వవిద్యాలయమే కాదు, ఆ ఎంవీఎస్ కళాశాల స్థలం కాదు, తర్వాత బీఈడి కళాశాల స్థలం కానీ, బీపీహెచ్ఎస్ స్కూల్ స్థలం కానీ, విద్యాలయాల స్థలాలను ఎట్లా కమర్షియలైజ్ చేయాలి, తనకు పేరు రావడానికి మార్కెట్ యార్డు కట్టాలి, కూరగాయలు కట్టాలి, అదేది కట్టాలి, ఇది కట్టాలి, అది కట్టాలని చెప్పి వ్యక్తిగతంగా గత పాలకులు తమకు పేరు రావడం కొరకు విద్యాలయాల స్థలాలను అన్యాక్రాంతం చేసే ప్రయత్నం చేసిన పాలకులు గత పాలకులు. కానీ కాంగ్రెస్ పార్టీ అలా కాదు. దూరదృష్టితో ఒక 50 సంవత్సరాల ముందు చూపుతోనే ఇవాళ ఆ రోజుల్లోనే విశ్వవిద్యాలయానికి ఇంత 170 ఎకరాల స్థలాన్ని కేటాయించిందంటే కాంగ్రెస్ పార్టీ యొక్క దృక్పథాన్ని ఆలోచించాల్సిందిగా, అర్థం చేసుకోవాల్సిందిగా విద్యార్థి లోకానికి మరియు mahabubnagar జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం. కనుక భవిష్యత్తులో అలాంటి జరగదు. విద్యకు పూర్తిగా మొదటి ప్రాధాన్యతగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు తీసుకున్నారు. తప్పకుండా వచ్చే అకాడమిక్ ఇయర్ లోపల ఇక్కడ లా కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల స్టార్ట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాం. Thank you.